శ్రీ శివాయ గురవే నమః. ఈ వీడియోలో నేను ఇప్పుడు చెప్పబోయే ఈ సంఘటనను మీరు శ్రద్ధగా విన్నట్టయితే మీరు కూడా పరమాచార్య స్వామి వారికి దగ్గరవ్వగలరు. నేను ఎందుకు ఇలా చెబుతున్నానంటే, భక్తుల కథలు విన్నట్లయితే భగవంతుడు సంతోషిస్తాడు అని నేను రీసెంట్గా ఒక ప్రవచనంలో విన్నాను. ఆ విధంగానే ఇప్పుడు నేను చెప్పబోయే సంఘటనలో కూడా సాక్షాత్తు పరమేశ్వర స్వరూపులైనటువంటి పరమాచార్య స్వామి వారి సాన్నిధ్యం లభించినటువంటి ఒక భక్తుని సంఘటన నేను ఇప్పుడు మీకు వివరిస్తాను. దీనివల్ల మనం గ్రహించాల్సింది ఏంటంటే, పరమేశ్వర స్వరూపమైనటువంటి గురువుల అనుగ్రహం మనకు లభించాలంటే మనలో ఎలాంటి లక్షణాలు మనం పెంపొందించుకోవాలి అనే విషయాన్ని ఈ సంఘటన ద్వారా మనం గ్రహించవచ్చు. ఇక విషయానికి వస్తే, చాలా ఏళ్ల క్రితం తమిళ సంవత్సరాది అయిన చిత్తరై నెల మొదటి రోజున శ్రీమఠంలో చాలా రద్దీగా ఉంది. మెల్లిగా కదులుతున్న ఆ వరుసలో మహాస్వామి వారి దర్శనార్థమై ఒక 16 సంవత్సరాల పిల్లవాడు కూడా ఉన్నాడు. దాదాపు 10 గంటల సమయంలో ఆ అబ్బాయి మహాస్వామివారు కూర్చున్న వేదిక వద్దకు వచ్చాడు. ఒక్కసారిగా మహాస్వామివారు ఆ పిల్లవాడిని చూశారు. చూడగానే తన అష్ట అంగములు నేలకు తగిలేటట్టుగా ఆ పిల్లవాడు స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేశాడు. అలా చేస్తూనే ఉండిపోయాడు. ఎంతసేపటికి పైకి లేవలేదు. కొద్దిసేపటి తర్వాత మహాస్వామివారే ఆ పిల్లాన్ని లేవమన్నారు. అతను లేచి నిలబడి తన రెండు చేతులు పైకెత్తి స్వామివారికి నమస్కారం చేశాడు. తనకు కలిగినటువంటి అనుభూతి ఇంకా వీడలేదు. కళ్ళ నుండి నీరు కారుతూ ఉండగానే స్వామివారికి నమస్కారం చేస్తూ అలాగే ఉండిపోయాడు. కాస్తసేపటికి మహాస్వామివారు ఆ పిల్లవాడిని దగ్గరికి రమ్మన్నారు. స్వామివారి వద్దకు వచ్చి స్వామివారి ముందు చేతులు కట్టుకొని నిలబడ్డాడు ఆ పిల్లవాడు. స్వామివారు అతన్ని, బాబు, నువ్వెవరు, నీ పేరేమి, ఎక్కడి నుండి వస్తున్నావు అని చాలా మృదువుగా అడిగారు. ఆ అబ్బాయి కూడా చాలా వినయంతో తన కుడి అరచేతిని నోటి వద్దకు తెచ్చి, స్వామి, నా పేరు బాలకృష్ణ జోషి, నేను మద్రాసు నుండి వచ్చిన గుజరాతీ బ్రాహ్మణుణ్ణి, నా స్వస్థలం గుజరాత్ అని చెప్పాడు. అటు తర్వాత మహాస్వామి వారికి ఆ పిల్లవానికి జరిగినటువంటి సంభాషణ ఈ విధంగా ఉంది. మద్రాసులో ఏ ప్రాంతం అని స్వామివారు అడగ్గా, హనుమంతనారాయణన్ కోయిల్ వీధి స్వామి అని జోషి సమాధానమిచ్చాడు. ఎంత దాకా చదువుకున్నావు అని పెరియవ మళ్ళీ అడిగారు. 8 దాకా చదువుకున్నాను పెరియవ అని చిన్న స్వరంతో చెప్పాడు. సరే, ఈరోజు సంవత్సరాది కావున ఇక్కడ ఉన్న అన్ని దేవాలయాల్లో స్వామి దర్శనం చేసుకోవడానికి వచ్చావు కదూ అని అడిగారు స్వామివారు.
అది కాదు పెరియవా, నేను పెరియవ దర్శనం చేసుకోవడానికి వచ్చాను అని బదులిచ్చాడు. వెంటనే మహాస్వామివారు, అపచారం అపచారం, నువ్వలా చెప్పకూడదు. మనం వేరే ప్రదేశం వెళ్ళినప్పుడు అక్కడున్న శివాలయాలు, విష్ణు ఆలయాలు, అమ్మవారి ఆలయములు దర్శించుకోవాలి. నేను కూడా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మొదట దేవాలయ దర్శనం చేసిన తర్వాతనే ఏ పనైనా, అర్థమైందా అని మహాస్వామివారు చిన్నగా నవ్వారు. ఇప్పుడు అర్థమైంది పెరియవా అని జోషి అనుకోగా చెప్పాడు. మంచిది, ఆచార్యులు ప్రసాదం ఇచ్చిన తర్వాత నువ్వు అన్ని దేవాలయాలను చూసి మద్రాసు బస్ ఎక్కాలి, తెలిసిందా అని మహాస్వామివారు కొంచెం గంభీరంగా అన్నారు. కొద్దిగా ధైర్యం తెచ్చుకున్న బాలకృష్ణ జోషి, నాకు బాగా అర్థమైంది పెరియవా, మీ ఆజ్ఞ ప్రకారం నేను అన్ని దేవాలయాలను చూసిన తర్వాత మీ అనుగ్రహం కోసం మఠానికి వస్తాను అని అన్నాడు. పరమాచార్య స్వామివారు నవ్వుతూ, అదే అదే నేను చెబుతున్నది, ఇప్పుడే నీకు ప్రసాదం ఇస్తాను, మళ్ళా ఇక్కడికి రావడం ఎందుకు? ఓహో, దేవాలయ దర్శనానంతరం మఠంలో భోజనం చేసి వెళ్తావా? మంచిది మంచిది, అలాగే కాని అని స్వామివారు తమ సమ్మతిని తెలిపారు. జోషి కొద్దిగా సంకోచిస్తూ నిలబడ్డాడు. అతని కళ్ళలో మళ్ళీ నీళ్లు తిరిగాయి. ఏమిటి విషయం అని మహాస్వామివారు ప్రేమతో అడిగారు. జోషి కళ్ళు తుడుచుకుంటూ, పెరియవా, నేనిక్కడ కొద్ది కాలం ఉండాలనుకుంటున్నాను, అందుకని అని అతను ముగించోలోపే మహాస్వామివారు అడ్డుపడుతూ, ఇక్కడంటే నాకు అర్థం కాలేదు అని కాస్త గంభీరంగా అడిగారు. ఇక్కడే మఠంలో పెరియవా అని ఎంతో వినయంతో చెప్పాడు. ఏంటి మఠంలోనా? ఇది సన్యాసులుండే చోటు, నీలాంటి యువకులకు ఇక్కడేం పని అని చెబుతూ కొంచెం దృఢమైన స్వరంతో, స్వామి దర్శనం చేసుకొని నీ చోటికి నువ్వు వెళ్ళిపో అని అన్నారు. కానీ జోషి కదలలేదు. స్వామివారికి మళ్ళీ సాష్టాంగ నమస్కారం చేసి అసలు విషయం బయటపెట్టాడు. పెరియవా, దయచేసి అలా ఆజ్ఞాపించకండి. మఠంలో కొద్ది కాలం ఉండి మిమ్మల్ని సేవించుకోవాలని నా కోరిక అని చాలా వినయంతో బదులిచ్చాడు. అప్పుడు పరమాచార్య స్వామి వారికి పరిస్థితి అర్థమైంది. బాలకృష్ణ జోషి అమాయకపు మాటలు, అతని భక్తి తత్పరత మహాస్వామి వారిని ఆకర్షించాయి. కానీ అది బయటపడనీయకుండా, నన్ను సేవించడానికి ఇక్కడ చాలామంది యువకులు ఉన్నారు, చిన్నపిల్లాడివి, నీకెందుకు ఇవన్నీ, మద్రాసుకు బయలుదేరు అని అన్నారు. జోషి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ మఠం నుండి వెళ్ళిపోలేదు. అతను మఠంలోనే భోజనం చేసి స్వామివారు విశ్రాంతి తీసుకునే గది ముందు ఒక మూలన కూర్చున్నాడు. సాయంత్రం స్నానం తర్వాత మహాస్వామివారు బయటకు వచ్చి జోషిని చూశారు. కానీ ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు. 4 రోజుల పాటు అవకాశం వచ్చినప్పుడల్లా స్వామివారి కనుచూపులో పడుతూనే ఉన్నాడు జోషి.
4 రోజులు వైరాగ్య భక్తితో అక్కడే ఉండిపోయాడు. 5వ రోజు ఉదయం పరమాచార్య స్వామివారు శ్రీ కామాక్షి అమ్మవారి దేవస్థానం పుష్కరిణిలో కాలస్నానానికి వెళ్ళారు. స్నానం ముగించి వస్తూ జోషిని చూసి, నువ్వు మద్రాసుకు వెళ్ళలేదా అని అడిగారు. లేదు పెరియవా, నా సంకల్పం సిద్ధించే వరకు నేను వెళ్ళను అని బదులిచ్చాడు. ఏమిటి నీ సంకల్పం అని ఏమీ తెలియనట్టుగా పరమాచార్య స్వామివారు అడిగారు. కొద్ది కాలం పాటు మీ పాదకమల చరణ సేవ చేసుకోవాలి అని ఆశావహంగా బదులిచ్చాడు జోషి. అసాధ్యమైన సంకల్పం చేయరాదు అని పరమాచార్య స్వామివారు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు. కానీ జోషి పట్టు వీడలేదు. స్వామివారి గది ముందు నిలబడ్డాడు. పరమాచార్య స్వామివారు భక్తుల దర్శనార్థమై బయటకు వచ్చారు. ఆ కుర్రవాని వైరాగ్యానికి మహాస్వామివారి హృదయం మెత్తబడింది. ఆ పిల్లవాడిని దగ్గరకు పిలిచారు. మీ తండ్రిగారిది ఉద్యోగమా లేదా వ్యాపారమా అని అడిగారు మహాస్వామి. వ్యాపారం పెరియవా, వజ్రాల వ్యాపారి, వజ్రాలను కొనడం అమ్మడం అని జోషి బదులిచ్చాడు. నీకున్న స్వభావం చేత నీవు పెద్ద వ్యాపారి అవుతావు. అప్పుడు నువ్వు మంచి నమ్మకమైన నిజాయితీపరుడవైన వజ్రాల వ్యాపారి కావాలి. సరే, నీ ఇష్టప్రకారం ఇక్కడున్న అబ్బాయిలతో కలిసి కొద్ది కాలం నన్ను సేవించుకో అని చివరికి తమ ఆమోదాన్ని తెలియజేశారు. జోషి అక్కడున్న నలుగురు ఐదుగురు యువకులతో కలిసి మహాస్వామివారి సేవలో చేరాడు. స్వామివారి దర్శనం, వారు చెప్పిన పనులు చేయడంతో 2 రోజులు గడిచిపోయాయి. ఆ 2 రోజులు పరమాచార్య స్వామివారు నిద్రపోయే గదిలోనే మిగిలిన యువకులతో పాటు జోషి కూడా నిద్రపోయేవాడు. అది తనకు కలిగిన పరమ అదృష్టంగా భావించేవాడు. కానీ మూడవ రోజు రాత్రి నిద్రపోయే ముందు మహాస్వామివారు జోషిని పిలిచి, బాలకృష్ణ జోషి, ఇప్పటి నుండి నువ్వు ఒక పని చేయాలి. వీరిలాగే నువ్వు కూడా నాతో ఉండు, పగలంతా నా సేవ చేసుకో. కానీ రాత్రిపూట నువ్విక్కడ పడుకోవద్దు అని అన్నారు. అది విన్న జోషి వెంటనే స్వామివారి మాటలకు అడ్డుపడుతూ, స్వామి, నా మీద దయ ఉంచి స్వామివారు అలా ఆజ్ఞాపించవలదు. నేను కూడా ఈ అబ్బాయిలతో పాటు ఇక్కడే పడుకునే వరం ఇవ్వండి అని ఆతృతగా అడిగాడు. కానీ స్వామివారు అలా ఆజ్ఞాపించడం వెనక ఒక కారణం ఉంది. స్వామివారు దృఢమైన స్వరంతో, నువ్వు నా మాట వినాలి అని అన్నారు. జోషి అది విన్న వెంటనే స్థాణువైపోయాడు. అలాగే పెరియవా, మీరు ఏం చెప్తే అది చేస్తాను అని బదులిచ్చాడు. పరమాచార్య స్వామివారు నవ్వి, అలా చెప్పు, రాత్రిపూట నువ్వు వంటగదిలోకి వెళ్ళు. అక్కడ కట్టెల పొయ్యి వద్ద ఒక చెక్క బల్ల ఉంటుంది. ఆ బల్లపైన హాయిగా నిద్రపోయి ఉదయమే లేచి స్నానాదులు ముగించుకొని ఇక్కడికి రా. ఏంటి అర్థమైందా అని అన్నారు.
అదంతా విన్న తర్వాత జోషి మళ్ళీ ఏం మాట్లాడలేదు. కళ్ళనీళ్లు తుడుచుకుంటూ, మీ ఆజ్ఞ ప్రకారం నడుచుకుంటాను పెరియవా అని చెప్పి మౌనంగా వెళ్ళిపోయాడు. అక్కడున్న ఇతర యువకులు ఇదంతా చూసి నవ్వుకుంటున్నారు. మహాస్వామివారు ఎందుకు తనని ఒంటరిగా వంటగదిలో కొలిమి దగ్గర పడుకోమన్నారో జోషికి అర్థం కావటం లేదు. జోషి బయటకు రాగానే అక్కడున్న కుర్రవాడితో, మహాస్వామివారు నిన్నెప్పుడైనా అలా పడుకోమన్నారా అని అడిగాడు. దానికి సమాధానంగా ఆ కుర్రవాడు, నన్నే కాదు, ఇలా ఎవరికీ మహాస్వామివారు ఇప్పటివరకు చెప్పలేదు అని అన్నాడు. అది వినగానే జోషి ఇది అవమానంగా భావించాడు. అప్పుడు రాత్రి 10 గంటల సమయం అవుతోంది. ఏడుస్తూ నిర్మానుష్యంగా ఉన్న వంటగదిలోకి వెళ్ళి కట్టెల పొయ్యి దగ్గర ఉన్న చెక్కబల్లపైన పడుకున్నాడు. ఆ రోజు రాత్రి జోషి ఏమీ తినలేదు. మనసంతా ఆందోళనగా ఉండి ఒకవైపేమో బాధ, మరోవైపు ఏడుపు వల్ల తన గొంతు తడారిపోయింది. చాలాసేపు నిద్రపట్టలేదు. ఎప్పుడో మెల్లిగా నిద్రలోకి జారుకున్నాడు. తెలతెలవారుతుండగా మఠం మేల్కొంది. వెంటనే మఠంలో వేదపారాయణం, భజనలు మొదలయ్యాయి. జోషి లేచి స్నానాదులు ముగించుకొని శ్రీ కామాక్షి అమ్మవారి దేవస్థానానికి వెళ్ళి అక్కడ కూర్చుండిపోయాడు. ఆ రోజు పరమాచార్య స్వామి వారి సేవకు వెళ్ళాలనిపించలేదు జోషికి. మధ్యాహ్నం మఠానికి వచ్చి భోజనం చేసి మళ్ళీ అమ్మవారి ఆలయానికి వెళ్ళాడు. రాత్రి వచ్చి వంటగదిలోని నిప్పుల కొలిమి దగ్గర పడుకున్నాడు. స్వామివారి దగ్గరికి అసలే వెళ్ళలేదు. 2 రోజులు ఇలాగే గడిచిపోయాయి. మూడవ రోజు ఉదయం మహాస్వామివారు ఒక సేవకుడిని పిలిచి కంగారుగా అతన్ని అడిగారు. 4 రోజుల క్రితం బాలకృష్ణ జోషి అనే కుర్రవాడు నా సేవకై ఇక్కడికి వచ్చాడు. 2 రోజులుగా అతను కనబడ్డం లేదు, నాకు చెప్పకుండా వెళ్ళిపోయాడా అని అడిగారు. ఆ సేవకుడు సంకోచిస్తూ, లేదు పెరియవా, అతను మఠంలోనే ఉన్నాడు అని చెప్పాడు. మరి 2 రోజులుగా ఎందుకు నా వద్దకు రావడం లేదు అని పరమాచార్య స్వామివారు మళ్ళీ అడిగారు. తెలియదు పెరియవా అని బదులిచ్చాడు ఆ శిష్యుడు. అంతలో మరొక సేవకుడు రావడంతో అతన్ని ఆ గుజరాతీ అబ్బాయి గురించి అడిగారు. అతను కూడా తనకేమీ తెలియదన్నాడు. సరే, జోషి ఎక్కడున్నాడో వెతికి వెంటనే నేను రమ్మన్నానని తీసుకురండి అని ఆజ్ఞాపించి స్వామివారు గదిలోకి వెళ్ళిపోయారు. జోషిని తీసుకొని రావడానికి వెళ్ళిన ఆ ఇద్దరు శిష్యులు జోషిని వెంటబెట్టుకుని మహాస్వామివారి వద్దకు వచ్చారు. జోషి మహాస్వామివారి ముందు నిలబడ్డాడు. రావత్సా, ఎందుకు 2 రోజులుగా కనిపించడం లేదు? నీ ఆరోగ్యం బాగుంది కదా అని పరమాచార్య స్వామివారు అపారమైన వాత్సల్యంతో అడిగారు. జోషి మౌనంగా ఉన్నాడు. ఏదైనా దిగులా లేక నాపై కోపమా అని మహాస్వామివారు చిన్న పిల్లాడిలా అడిగారు. జోషి చిన్నగా నోరు విప్పాడు. అపచారం అపచారం, కోపమేం లేదు పెరియవా, నా మనస్సుకు చిన్న క్లేశం అంతే అని.
స్వామివారు జోషి వంక ఆశ్చర్యంగా చూస్తూ, బాధ నా వల్ల అని అడిగారు. అది విని మహాస్వామివారు ముందు జోషి మౌనంగా నిలుచున్నాడు. అయినా మహాస్వామివారు వదలలేదు. రాయిటు, ఇప్పుడు చెప్పు, నేను కూడా నీ బాధ ఏమిటో తెలుసుకోవాలి కదా అని మహాస్వామివారు ప్రశాంతంగా జోషిని అడిగారు. స్వామివారు చేస్తున్నటువంటి ఒత్తిడి వల్ల జోషి నోరు తెరిచాడు. అక్కడున్న మిగిలిన యువకులు చేతులు కట్టుకొని నిలబడ్డారు. స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసి తన కుడి చేతిని నోటికి అడ్డంగా పెట్టుకొని జోషి మాట్లాడడం మొదలుపెట్టాడు. ఏమీ లేదు పెరియవా, మొదటి 2 రాత్రులు మీరు అందరిలాగే నన్ను కూడా మీ గదిలో పడుకోనిచ్చారు. అందుకు నాకు చాలా ఆనందమేసింది. హఠాత్తుగా నన్ను పిలిచి వంటింట్లోని కట్టెల పొయ్యి వద్ద పడుకోమన్నారు. నేను గుజరాతీ బ్రాహ్మణుడను కావడం చేత, ఇక్కడి వాణ్ణి కాకపోవడం చేత మీరలా ఆజ్ఞాపించారు అనే విషయం నన్ను కలచివేసింది. దయచేసి నన్ను క్షమించండి పెరియవా అని జోషి చిన్నపిల్లల్లా గట్టిగా ఏడుస్తూ మహాస్వామివారి పాదములపై పడ్డాడు. మహాస్వామివారి పరిస్థితి అర్థం చేసుకున్నారు. కొద్దిసేపు మౌనంగా ఉండి జోషినొక్కనే అక్కడుండమని చెప్పి మిగిలిన యువకులందరినీ బయటకు పంపించారు. జోషిని దగ్గరకు పిలిచి పుత్రవాత్సల్యంతో అపారమైన కరుణతో, బాలకృష్ణ, నేను నిన్ను నిప్పుల కొలిమి వద్ద పడుకోమన్నది నీవు ఇలా అర్థం చేసుకున్నావా? నువ్వు అనుకున్నట్టుగా నేను అటువంటి ఆలోచనలతో నేను నీకు చెప్పలేదు. నీవు చిన్నపిల్లవాడివి, అందుకే నన్ను అపార్థం చేసుకున్నావు అని చెప్పి జోషిని స్వామివారు తన వద్ద కూర్చోమన్నారు. జోషి కాస్త సంకోచించి కింద నేల మీద కూర్చున్నాడు. అప్పుడు స్వామివారు వాత్సల్యపూరితమైన మాటలతో, నిన్ను వంటింట్లో కట్టెల పొయ్యి వద్ద ఉన్న చెక్కబల్లపై పడుకోమని చెప్పడంలో నాకు ఎలాంటి ఉద్దేశమూ లేదు. అందుకు కారణం ఒకటే. జోషి, ఇక్కడ చూడు అని చెప్పి మహాస్వామివారు వారి వస్త్రాన్ని తొడభాగం కనిపించేలా పైకెత్తారు. స్వామివారి తెల్లటి చర్మంపై దోమకాట్ల వల్ల ఏర్పడిన ఎర్రటి దద్దుర్లు కనిపించాయి. వత్స జోషి, ఇవి రాత్రిపూట నేను పడుకున్నప్పుడు దోమకాటు వల్ల ఏర్పడినవి. నేను సన్యాసిని కాబట్టి తట్టుకోగలను. నువ్వు చిన్న పిల్లాడివి, ఆ బాధను నీవు భరించలేవు. మొదటి 2 రాత్రులు నువ్వు దోమల వల్ల ఇబ్బంది పడడం నేను గమనించాను. నువ్వు కూడా నాలాగే తెల్లగా ఉన్నావు. కనీసం నువ్వైనా మంచి స్థలంలో పడుకోవాలని భావించి అందుకని నిన్ను అక్కడ పడుకోమన్నాను. అక్కడ పొయ్యి నుండొచ్చే వేడి వల్ల దోమలు దరిచేరవు. నీవు హాయిగా నిద్రపోవచ్చు. నిన్ను అలా ఆజ్ఞాపించడానికి కారణం అదొక్కటే. కానీ నువ్వు నా మాటలను అపార్థం చేసుకున్నావు అని స్వామివారు గట్టిగా నవ్వుతున్నారు.
అది విని జోషి గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. ఏడుస్తూ కరుణ నీరు తుడుచుకుంటూ వెక్కిళ్లతో మాట తడబడగా, పెరియవ, దయచేసి నన్ను మన్నించాలని చెప్పండి. మీ అవ్యాజమైన కరుణని అర్థం చేసుకోలేక నోటికచ్చినట్టు మాట్లాడాను. దయచేసి నన్ను క్షమించండి అంటూ సాగిలపడ్డాడు. ఆ కరుణా స్వరూపులు ప్రేమ స్వరూపులు నవ్వుతూ రెండు చేతులను పైకెత్తి జోషిని ఆశీర్వదించారు. జోషి, నువ్వు భవిష్యత్తులో మంచి వజ్రాల వ్యాపారి అవుతావు. న్యాయంగా ధనమార్జిస్తూ ధర్మంగా బ్రతుకు అని స్వామివారు మళ్ళీ ఆశీర్వదించారు. తరువాతి కాలంలో బాలకృష్ణ జోషి మంచి దక్షత కలిగిన వ్యాపారవేత్తగా స్వామివారి శిష్యుడిగా మెలిగాడు. స్వామివారి తర్వాత కొంతకాలానికి స్వామివారి పాదాలను చేరుకున్నాడు. ఈ సంఘటన ద్వారా మనం గ్రహించాల్సింది చాలా ఉంది. స్వామివారిని చూడగానే తనను తాను మర్చిపోయేంతలా తాదాత్మ్యతను పొందాడు. స్వామివారితో మాట్లాడేటప్పుడు ఎంతో గౌరవంగా, ఎంతో వినయంతో చేతితో నోటికి అడ్డు పెట్టుకుని మాట్లాడాడు. గురువే పరమేశ్వరుడిని పూర్తిగా నమ్మి గురువుగారి దర్శనం తరువాతనే మిగతా దేవాలయాల దర్శనాలని తనకున్న సహజమైన గురుభక్తిని చూపించాడు. భక్తితో భగవంతుడి హృదయాన్ని కరిగించినట్టుగా తన అచంచలమైన భక్తి విశ్వాసాల వల్ల స్వామివారి సేవ చేసుకునే అదృష్టాన్ని పొందాడు. గురువుగారి పాదాలను సేవించడం కోసం సంకల్పించి తన సంకల్పాన్ని సాధించే దిశగా భక్తి ప్రపత్తులతో ఉండి చివరకు స్వామివారి ఆమోదం పొందాడు. ఇది కేవలం ఒక సంఘటన కాదు, నిజమైన భక్తికి నిదర్శనం. వీడియో నచ్చినట్టయితే దయచేసి వీడియోను లైక్ చేసి ఇలాంటి మరెన్నో మహాస్వామివారి లీలల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీనిని కనీసం ఒక్కరికైనా షేర్ చేసి వారు పొందే ఆనందానుభూతికి మీరు కారణమవ్వండి. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.